హలో నమస్తే, నేను journalist ynr. harirama jogaiah లేఖల వ్యవహారం కంటిన్యూ అవుతుంది. తాజాగా మరో లేఖ విడుదల చేశారు. అంటే బహుశా దీన్ని లేఖగా కంటే కాపు సేనకు సంబంధించిన ఒక ప్రకటనగా చూడాల్సిన అవసరం ఉంది. కాపు సేనకు సంబంధించిన ఒక ప్రకటన కొద్దిసేపటి క్రితం రిలీజ్ చేశారు. ఆ ప్రకటన ఒకసారి నేను చదువుతాను. చాలా ఇంట్రెస్టింగ్ తీర్మానాలు దీంట్లో మనకు కనపడుతున్నాయి. కాపు సంక్షేమ సేన ఎగ్జిక్యూటివ్ కమిటీ, జిల్లాల కోఆర్డినేటర్లు, జిల్లాల అధ్యక్షులు, వివిధ రంగాల అధ్యక్షులు, పాలకొల్లులో కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు చేకుండి harirama jogaiah గారి అధ్యక్షతన కొన్ని తీర్మానాలు చేశారట. హైకోర్టులో కాపులకు రిజర్వేషన్లు కలగజేసే విషయంలో కాపు సంక్షేమ సేన తరపున పిటి వేసిన పిటిషన్లపై జరుగుతున్న విచారణలోని వివిధ పరిణామాలను ప్రభుత్వం తమ కౌంటర్లో కాపులకు వ్యతిరేకంగా పోరాడుతున్న అంశాన్ని సభ్యులు దృష్టిలో తీసుకుని తీసుకొచ్చారంట. సో ఇక తీర్మానం ఒకటి, ఒక ఐదు ప్రధానమైన తీర్మానాలు చేశారు. తీర్మానం ఒకటి ఏంటంటే, ఇకపైన కాపు సంక్షేమ సేన తూర్పు కాపు సంక్షేమ సేనగా రూపుదిద్దుకోవడానికి తీర్మానం తీర్మానం చేశారు. రెండు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాపు సంక్షేమ సేన జిల్లా నియోజకవర్గ కమిటీలు ఇతర కాపు సంఘాలను బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులస్తులను కలుపుకొని janasena తెలుగుదేశం కూటమి విజయం కోసం పనిచేయాలని తీర్మానం చేశారు. తీర్మానం నెంబర్ రెండు ఇది. తీర్మానం నెంబర్ ఒకటి ఏంటంటే కాపు సంక్షేమ సేన తూర్పు తూర్పు కాపు సంక్షేమ సేనగా రూపాంతరం చెందింది. సో దీనిలో సెకండ్ పాయింట్, సెకండ్ తీర్మానం ఏంటంటే tdp janasena కూటమికి మొత్తం కాపు సంక్షేమ సేన తరపున అందరికీ ఆ కూటమికి మద్దతు తెలుపుతున్నాం అనేది తీర్మానం నెంబర్ రెండు. ఇంకా మూడవ తీర్మానం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో janasena అభ్యర్థులుగా పోటీ చేయటానికి రెండు వేల పంతొమ్మిదిలో janasena అభ్యర్థులుగా పోటీ చేసి పదివేలకు పైగా ఓట్లు తెచ్చుకున్న అరవై శాసనసభ నియోజకవర్గాలను ఎంపిక చే చేయడానికి కృషి చేయవలసిందిగా janasena అధినేత pawan kalyan గారిని కోరుతూ తీర్మానం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో janasena నూట ముప్పై ఐదు స్థానాలకు పైగా కంటెస్ట్ చేసింది. అక్కడ పదివేలకు పైగా ఓట్లు వచ్చిన అరవై స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను గుర్తించండి అంటూ pawan kalyan గారిని కోరుతూ ఒక తీర్మానం చేశారు. తీర్మానం నంబర్ ఫోర్ ఇదేంటి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేయడానికి janasena అభ్యర్థులుగా అవకాశం ఉన్న అరవై శాసనసభ నియోజకవర్గాల్లో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన బలమైన అభ్యర్థులకు ఇరవై ఎనిమిది శాసనసభ నియోజకవర్గాల ఇవ్వాలి. అలాగే తూర్పు కాపు అభ్యర్థులకు ఐదు నియోజకవర్గాలు, పార్లమెంట్ అభ్యర్థులకు ఐదు పార్లమెంట్ స్థానాలు ఇవ్వాలి ఇవ్వాల్సిందిగా janasena అధినేతను కోరుతూ తీర్మానం చేశారు. సో janasena పార్ట్ janasena టీడీపీ కూటమికి కాపు సంక్షేమ సేన బేషరతుగా మద్దతు తెలుపుతూ ఉన్న నేపథ్యంలో pawan kalyan గారికి కొన్ని సూచనలు చేశారు. అరవై శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులు నిలబెట్టాలి. అందులో ఇరవై ఎనిమిది కాపులకు, ఐదు తూర్పు కాపులకు, ఐదు పార్లమెంట్ స్థానాలు కాపులకు ఇచ్చేలా కృషి చేయాలి అంటూ pawan kalyan గారికి విన్న విజ్ఞప్తి చేశారు. వీటిలో ప్రధానమైనది, కీలకమైనది, నేను ఈ వీడియో చేయడానికి కారణమైనది ఐదవ తీర్మానం. ఏంటి ఐదవ తీర్మానం? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో janasena టీడీపీ కూటమి విజయం సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేయగలిగితే కాపు సామాజిక వర్గం సంతృప్తి మేరకు వారి సఖ్యత కోరుతూ ఈ క్రింది ప్రతిపాదన చేసినట్లుగా పదవుల పంపకం జరిపించవలసిందిగా తెలుగుదేశం అధినేత chandrababu నాయుడు గారిని కోరుతూ ఒక తీర్మానం చేశారు. ఏంటి ఆ తీర్మానం యొక్క సారాంశం అంటే, మొదటి రెండున్నర సంవత్సరాలు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. Law and order, home, revenue revenue పోర్ట్ఫోలియోలతో సహా ఉప ముఖ్యమంత్రి పదవి pawan kalyan గారికి ఇవ్వాలి. Law and order law and order home కాదు, హోంశాఖ జనరల్గా చాలామందికి ఇస్తుంటారు. లా అండ్ ఆర్డర్ ఇప్పుడు ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకుంటూ ఉంటారు. But law and order including home, revenue పోర్ట్ఫోలియోలను ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి బాధ్యతలు ఇస్తూ pawan kalyan గారికి janasena పార్టీకి ఇవ్వాలి అనేది వీళ్ళు కోరిన కోరిక. దాంతోపాటు తర్వాత రెండున్నర సంవత్సరాలు తర్వాత రెండున్నర సంవత్సరాలు పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిగా, లోకేష్ని ఉప ముఖ్యమంత్రిగా అధికారం పంచుకోవాలి అనేది కాపు సామాజిక వర్గం కోరిక. సో అలా జరిగినప్పుడు మాత్రమే, దానిపైన ఒక క్లారిటీ ఇచ్చినప్పుడు మాత్రమే ఓట్ల ట్రాన్స్ఫర్, కాపుల ఓట్లు, janasena ఓట్లు తెలుగుదేశం పార్టీకి ట్రాన్స్ఫర్ అవ్వడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అంటూ chandrababu నాయుడు గారిని కోరుతూ ఇలా ఇలా చేయండి అంటూ ఈ తీర్మానం ఇప్పటివరకు మూడు మూడు తీర్మానాలు pawan kalyan గారిని కోరుతూ చేశారు. ఇది ఐదో తీర్మానం, chandrababu నాయుడు గారిని కోరుతూ తీర్మానం చేసినట్లుగా కాపు సంక్షేమ సేన, తూర్పు కాపు సంక్షేమ సేన నిర్ణయించింది. దాంతోపాటు మరొక తీర్మానాన్ని కూడా చేశారు. ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో janasena అభ్యర్థులందరికీ కాపు కులస్తులందరూ ప్రతి కుటుంబం వెయ్యి రూపాయలు తక్కువ కాకుండా ఆర్థిక సాయం చేయవలసిందిగా కాపు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం అనేది harirama jogaiah చెప్తున్నమాట. సో చాలా ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్. గతంలో కూడా చర్చలు జరిగాయి, janasena టీడీపీ పొత్తు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తే పవర్ షేరింగ్ ఎలా అనే దానిపైన చర్చలు జరిగాయి. జరిగిన నేపథ్యంలో nara lokesh కొద్ది రోజుల క్రితం టీవీ ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ముఖ్యమంత్రి అభ్యర్థి chandrababu నాయుడు గారే there is no ambiguity, ఆ పదవికి విషయంలో ఎటువంటి కన్ఫ్యూజను అయోమయం లేదు అనే విషయాన్ని చెప్పారు. దానిపైన janasena కాపు సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేశాయి. ఇప్పుడు కాపు సంక్షేమ సమితి, కాపు సేన కాపు సేన బేషరత్గా కూటమికి మద్దతు ఇస్తున్న నేపథ్యంలో ఈ కండిషన్స్ పెడుతోంది. ఇది అప్లి ఇది వీళ్ళని అప్పీల్ చేయడం అనుకోండి, లేదా మేము తీర్మానం చేసి మీకు పంపిస్తున్నాం అనే విషయం అనుకోండి, ఓట్ల ట్రాన్స్ఫర్ ప్రాపర్గా జరగాలంటే ఇలా జరగాలి అనేది కాపులు కోరుకుంటున్న విషయంగా harirama jogaiah గారు చెప్పారు. ఇది ఆయన ఒక్క నిర్ణయంగా కాకుండా మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులు, నియోజకవర్గాలకు సంబంధించిన బాధ్యులు, ప్రముఖులు వీళ్ళందరితో కలిసి కూర్చొని చేసిన తీర్మానంగా చెప్తున్నారు ఆయన. రెండున్నరేళ్లు సీఎం పదవికి pawan kalyan గారి పేరుని ప్రతిపాదించాలి. మొదటి రెండున్నరేళ్ళు మీరు తీసుకోండి, దానిలో కీలకమైన పోర్ట్ఫోలియోలు ఏ పోర్ట్ఫోలియోలో కూడా ఈ కాపు సంక్షేమ సేన తీర్మానం చేసింది, ఆ పోర్ట్ఫోలియోలు pawan kalyan గారికి ఇవ్వాలి. రెండవ టర్మ్ చివరి రెండున్నర సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు pawan kalyan గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, nara lokesh డిప్యూటీ సీఎంగా ఉండాలి. సో అప్పుడు వాళ్ళకేం పోర్ట్ఫోలియోలు ఇవ్వాలి అనేది తీర్మానం చేయలేదు. బట్ ఇది మేము కోరుకుంటున్నాం, ఇలా జరిగినప్పుడు, ఇలా చేయగలిగినప్పుడు, ఇలా చేస్తామని ప్రజలకు చెప్పినప్పుడు పర్టికులర్గా కాపు సామాజిక వర్గం వన్ సైడెడ్గా కూటమికి అండగా నిలబడడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అనేది ఈ harirama jogaiah గారు చెప్తున్నమాట. అంతేకాదు, కాపు అభ్యర్థులందరికీ, కాపు కులస్తులందరూ ప్రతి ఒక్కరు మినిమం ఒక వెయ్యి రూపాయల చొప్పునైనా ఆర్థిక సాయం చేయాలి ఎన్నికల ఖర్చుల కోసమని. ఒకవేళ ఈ తీర్మానాన్ని chandrababu నాయుడు గారు కూటమి యాక్సెప్ట్ చేయకపోతే, అంగీకరించకపోతే ఏం జరుగుతుంది, అప్పుడు జరిగే నష్టం ఏంటి, అప్పుడు కాపు సంక్షేమ సేన ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది లేఖలో ఎటువంటి క్లారిటీ లేదు. అప్పీల్ అయితే చేశారు, తీర్మానం అయితే చేశారు. తీర్మానం పైన రెండు పార్టీలు ఎలా స్పందిస్తాయో చూడాల్సిన అవసరం ఉంది. nara lokesh అటువంటి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఒక కన్ఫ్యూజన్ వచ్చింది. ఆ కన్ఫ్యూజన్ని pawan kalyan నాతో మాట్లాడి క్లారిఫై చేశారు అంటూ harirama jogaiah గారు చెప్పారు. ముఖ్యమంత్రి పదవి విషయంలో chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రి అనే విషయం nara lokesh చెప్పినప్పటికీ దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, సరైన సమయంలో సరైన వేదిక పైన నేను ఆ విషయాన్ని క్లారిఫై చేస్తానంటూ pawan kalyan తనకు చెప్పినట్లుగా harirama jogaiah ఒక లేఖ రిలీజ్ చేశారు. ముఖ్యమంత్రి పదవి విషయంలో గతంలో కొద్ది రోజుల క్రితమే pawan kalyan చెప్పిన మాట కూడా, ముఖ్యమంత్రి ఎవరు అనేది ఎన్నికల తరువాత నేను chandrababu నాయుడు గారు కలిసి కూర్చొని నిర్ణయం తీసుకుంటామనే విషయాన్ని ఆయన చెప్పారు. సో ముఖ్యమంత్రి పదవికి సంబంధించి janasena స్టేక్ కోరుతోంది అనే విషయం pawan kalyan మాటలు బట్టి అర్థమవుతోంది. కాపు సామాజిక వర్గం అంతా చాలా బలంగా pawan kalyan కనీసం రెండున్నర సంవత్సరాలైనా ముఖ్యమంత్రి పదవిలో కూర్చోవాలి అనే అనే ఆలోచనతో ఉంది. దానికి సంబంధించి డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్తోంది. అరవై శాసనసభ స్థానాలకు సంబంధించిన లెక్క కూడా చెప్తోంది. గడిచిన ఎన్నికల సందర్భంగా నూట ముప్పై స్థానాల్లో janasena పోటీ చేస్తే అక్కడ పదివేలకు పైగా వచ్చిన ఓట్లు వచ్చిన అభ్యర్థులను గుర్తించండి, అరవై శాసనసభ నియోజకవర్గాల్లో పోటీ చేయండి. వన్ అరవై శాసనసభ నియోజకవర్గాలు అంటే మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్న ఆంధ్రప్రదేశ్ శాసనసభలో వన్ బై థర్డ్ మనం పోటీ చేసినట్లు అవుతుంది. కాబట్టి అప్పుడు పవర్ షేరింగ్లో కూడా ఇబ్బంది ఉండదు అనేది కాపు నేతలు కోరుతున్న మాటగా కనపడుతుంది. దీనిపై తెలుగుదేశం పార్టీ రెస్పాండ్ అవుతుందా చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు జోగయ్య గారు మామూలుగా లేఖలు రాసినట్టుగా చూడాలి కాపు సేన అధ్యక్షుడిగా, కానీ ఇప్పుడు అందరితో కూర్చొని చర్చించి ఓ తీర్మానాల రూపంలో దీన్ని చేసిన నేపథ్యంలో దీనిపైన janasena, తెలుగుదేశం పార్టీ ఎలా స్పందిస్తాయి అనేది ఖచ్చితంగా ఆసక్తిని కలిగిస్తోంది. Thank you.